హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఏదైతే ఉందో మనకైతే 4016 రూపాయలు, అలాగే 6016 రూపాయలు ఒంటరి మహిళలకు కానీ, వికలాంగులు సోదరులకు కానీ, అలాగే వృద్ధులకు కానీ హామీ ఇచ్చిన విధంగా ఏ రోజున ఎంతమందికి అయితే డబ్బులు అయితే వస్తున్నాయి. అలాగే ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో మన సీతక్క గారు ఏదైతే శుభవార్త చెప్పారో ఆ శుభవార్త విధంగా చూసుకుంటే అన్ని నెలలకు సంబంధించిన డబ్బులు వస్తున్నాయా లేదా ఈ నెల ఒకటే వస్తుందా అనేది చాలామంది అడుగుతున్నారండి. ఎందుకంటే ఫంక్షన్ టైం అనేది దగ్గర పడింది కాబట్టి అందరికైతే టెన్షన్ అయితే మొదలైంది. సో ఈసారి మన తెలంగాణలో ఎంతవరకు అయితే వస్తుంది అన్ని విషయాలు మనం అయితే తెలుసుకుందాం. కాబట్టి ఈ మధ్యకాలంలో ఎవరైతే కొత్తగా అప్లై చేసుకున్న మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో చేయూత పథకం ద్వారా వాళ్ళకి డబ్బులు వస్తుందా రావట్లేదని అడుగుతున్నారండి. మనమైతే ఈ రోజు వీడియోలో పూర్తి స్థాయిలో వీడియోలో మనమైతే మాట్లాడదాం. కాబట్టి వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా అందరైతే అర్హత పొందడం అయితే జరిగిందండి. అందరంటే చాలా వరకు అయితే కాదండి, గతం నుంచి ఎవరైతే పొందుతున్నారో వాళ్ళకి మాత్రమే. గతం నుంచి పొందుతున్న వాళ్ళైతే 2,81,000 మంది అయితే ఉన్నారండి మన దాంట్లో. దీంట్లో వృద్ధులు ఉన్నారు, ఒంటరి మహిళలు ఉన్నారు, వికలాంగుల సోదరులు ఉన్నారు. వీళ్ళకి వచ్చేసి మనకైతే ప్రజెంట్గా 4016 రూపాయలు, అలాగే 6016 రూపాయలు డబ్బులు అయితే వస్తాయని చాలామంది అనుకుంటున్నారండి. ఆ విధంగా వచ్చేసి మనైతే ప్రభుత్వం అయితే ఇప్పుడైతే విడుదల చేయట్లేదు. దానికి గల కారణం ఏంటంటే మన తెలంగాణలో ఆర్థిక ఇబ్బందులు అయితే చాలా అయితే ఉన్నాయి. కాబట్టి ఏదైతే హామీలు అయితే ఇచ్చారో హామీల ప్రకారంగా డబ్బులు చేయడానికి కొంచెం లేట్ అయితే అవుతుంది. కానీ మనకైతే హామీ కంటే కొంచెం ఒక డబ్బులు తగ్గించిన తర్వాత ఆ పథకాలు అయితే ప్రారంభిస్తున్నామని ఈ రోజున చెప్పారండి. ఆసరా పెన్షన్ ధరలు ఎవరైతే ఉన్నారో చేయూత పథకం ద్వారా వృద్ధులకి, ఒంటరి మహిళలకి మనకి 3016 రూపాయలు, వికలాంగులు సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే 4016 రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికైతే ముందుకైతే వచ్చిందని ఈ రోజున మనకి సీతక్క గారు లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారండి. మొత్తానికి ప్రతి ఒక్క ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే రాబోతున్నాయి. అలాగే ఈ మధ్యకాలంలో ఎవరైతే 5 లక్షల దాకా అయితే అప్లికేషన్స్ వచ్చాయో వాటి సంగతి ఏంటని చాలామంది అడుగుతున్నారండి. సో 5 లక్షల అప్లికేషన్ చెక్ చేయడానికి అయితే దాదాపు ఒక వారం నుంచి 10 రోజులు అయితే పట్టుతుంది అన్నారు. సో మొత్తానికి ఈ నెల అయ్యే వరకు అయితే అయిపోతే మాత్రం అందరికైతే డబ్బులు అయితే వచ్చేస్తాయండి. ఒకవేళ రాకపోతే మాత్రం వచ్చే నెల నుంచి మనకైతే ఈ డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. సో వచ్చే 1వ తారీఖున ఎవరైతే పెన్షన్ అయితే పొందుతున్నారో మీరు చెక్ చేసుకోండి, మీకు 3016 రూపాయలు వచ్చిందా 4016 రూపాయలు వచ్చిందని చెక్ చేసిన తర్వాత మనకైతే వీడియో కింద కామెంట్ రూపంలో మనకైతే తెలియజేస్తే తోటి ఆసరా పెన్షన్దారులు కూడా చేయూత పథకం ద్వారా ఎంతవరకు డబ్బులు అయితే వచ్చాయి వాళ్ళు కూడా తెలుసుకుంటారు. కాబట్టి తప్పనిసరిగా కామెంట్ అయితే చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.